3000 దివ్య సంవత్సరాలు అలా చేశారు. మరి ఆ సమయంలో ఎవరో ఒకరి సహాయం కావాలి ప్రతి మనిషికి కూడా. అంతేనా నాయనా, నీ దయ నువ్వు విన్నా. అందుకని ఏం చేశాడు అంటే ఆయన ఊర్ధ్వరేత చూశాడు. అయ్యో ఈయన తపస్సు చేసుకుంటాడు మహానుభావుడు, బ్రహ్మ తేజస్సు ఉట్టిపడుతోంది ఈయనలో, ఇలా వదిలిపెట్టి వెళ్ళిపోకూడదు, ఈయన సపర్యలు చేయాలి అని చెప్పి అనుకున్న వాడయ్యి ఆయనకి సపర్యలు చేశాడటండి. ఏ సమయానికి ఏది కావాలో అది వెంటనే ఆయన మనసులో తలుచుకుంటాడు. నాకు మంత్రి ఎవరైనా మంత్రులు ఇస్తే బాగుండును, ఎవరైనా పళ్ళు ఇస్తే బాగుండును అని ఆ తపస్సులో కూర్చున్నటువంటి వాడు అనుకుంటాడు. వెంటనే ఈయన తెలుసుకో, ఈయనకి అది కావాలి. అదే చూడండి, పిల్లలు ఏడుస్తున్నారు, చంటి పిల్లలు ఏడుస్తున్నారు. ఎందుకు ఏడుస్తున్నారు? అది ఎవరికి తెలుస్తుంది? తల్లికే తెలుస్తుంది. వాడు ఏడుస్తున్నాడు, వాడికి పాలు ఇవ్వాలి, పాలు ఇస్తే ఊరుకుంటాడు. అలాగే ఆ స్వామికి ఏ సమయానికి ఏది కావాలని పెట్టాలో ఆ యొక్క కార్తవీర్యార్జునుడు అన్నీ చేస్తున్నాడు. తపస్సు పూర్తయింది. ఆ యొక్క దత్తుడు ఆ తేజస్సాలైనటువంటి ఆ కార్తవీర్యార్జునుడికి, ఏమయ్యా నాకు ఇంతకాలం నీ పని మానుకుని నాకు సేవ చేశావు, నీకు నేను ఏమిచ్చుకోగలను, నీకేం కావాలి, నేను ఏమివ్వగలను, కానీ ఒక 4 వరాలు నీకు నేను ఇవ్వదలుచుకున్నా. 4 వరాలు నువ్వు ఏదైనా కోరుకో, నీ గురించి కోరుకుంటావా, దేశం గురించి కోరుకుంటావో, ఏదైనా కోరుకో అన్నాడు. అప్పుడు ఆ యొక్క తేజస్థాయి రాజు 4 వరాలు ఇచ్చాడు. అతను ఒక్కడే కోరాడు, నాకంటూ నాకేం అక్కర్లేదు, నాకు సహస్ర బాహువులు కావాలి, 1000 చేతులు కావాలి. ఎందుకనే విషయం తర్వాత చెప్తాడు ఆయన. నేను ఎక్కడైనా అధర్మం జరుగుతోంది అని నివారించగల శక్తి నాకు కావాలి, అది రెండో వరం. మూడో వరం, నేను ఎక్కడ అధర్మంగా ఎవరి దగ్గర వెన్నుపోటు పొడుగును అధర్మ యుద్ధం చేయను, మానంతా ధర్మయుద్ధమే నాదంతా కూడా. ధర్మయుద్ధంలో చేసి నాకంటే గొప్పవాడు చేతిలో నేను మరణం పొందాలి.
అని ఇవన్నీ కూడా కోరుకున్నాడు. మరి ఇవన్నీ కావాలంటే ఉండాలండి. అప్పుడు ఆ యొక్క ఆయన స్వామి ప్రసన్నుడై ఆ దత్తుడు ఆ రాజులకు రాజ్యము విపులమగు యోగ విద్యను అనుగ్రహించాడండి. దాంతో అష్టసిద్ధి సమన్వయ సప్తద్వీపాధిపత్యముకు గొప్ప చక్రవర్తి అయి ఉన్నాడు. ఆయన అనుగ్రహించాడు. చక్రవర్తి కార్తవీర్యార్జునుడు సూర్య చక్రవర్తుల్లో ఒకడవుతాం అని చెప్పి వరాలు ఇచ్చాడు. ఆయనకు ఉన్నటువంటి సహస్రబాహుతో చతుస్సముద్ర పర్యంతం గల భూమండలానికి ధర్మంగా పరిపాలించాడు. అలా ఎంతకాలం పరిపాలించాడయ్యా? 40,000 దివ్య సంవత్సరాలు పరిపాలించాడు ఆయన. 40,000 దివ్య సంవత్సరాలు. మనం ఎన్ని జన్మలు ఎత్తుతాం ఆ సమయంలో? 40,000 సంవత్సరాలకి ఎన్నో జన్మలు ఎత్తుతాం, అనేక జన్మలు ఎత్తుతాం. అని ఆయన మాత్రం అలాగే ఉన్నాడు. అక్కడ ఆయన రాజ్యంలో పుడుతున్నాం చస్తున్నాం, పుడుతున్నాం చస్తున్నాం, పుడుతున్నాం చస్తున్నాం. ఏ మనిషి జన్మ ఎత్తాలనే ఉంది, ఏదో ఒక జన్మ ఎత్తుతాం. కుక్క జన్మో, నక్క జన్మో, పంది జన్మో, దున్నపోత జన్మో, ఏదో ఒక జన్మ మనం ఎత్తుతాం. ఆయన రాజ్యంలోనే ఉంటాం, ఎక్కడికి వెళ్ళం. కానీ ఆయన చక్కగా ఆయన యొక్క ధ్వజ పతాక యుతుడై ఆవిర్భవించాడు. ఆయన చక్కగా ఓ ధర్మరాజా, సప్త ద్వీపాల్లో 10,000 యజ్ఞం చేసినటువంటి ప్రసన్న భావుడై విశేషముగా భూదక్షిణలు ఇచ్చి ఋత్విక్కులను బ్రాహ్మణులు సంతోషపెట్టేవాడు. వారి యొక్క యజ్ఞం, ఆ యొక్క కార్తవీర్యార్జునుడు యొక్క చక్రవర్తి కాలంలో యజ్ఞాలు చేసేవారు. యజ్ఞాలు చేసేటప్పుడు యాగశాలలో బంగారపు వేదికలు ఉంటండి. ఇది మన ఈ వేదిక ఏమిటండి? చెక్కది. ఇది అక్కడ ఆనాడు కాలంలో బంగారపు వేదిక ఉండేది. కంటే ఆ యొక్క యజ్ఞాలు చూడడానికి యక్షలు, గంధర్వులు, కిన్నరులు, కింపురుషులు, దేవతలందరూ కూడా వారి వారి యొక్క విమానాల్లో వచ్చి ఆ రాజుగారి దేవుడు ఇంట్లో యజ్ఞం గానం చేశాడు. లోకంలో రాజుల్లో యుద్ధంలో కానీ, తపస్సులో కానీ, పరాక్రమంలో కానీ, విద్యలో కానీ కార్తవీర్యార్జునుడు సాటిరారు. అతను కత్తి పట్టి చేతికి ధర్మం తగిలించుకుని ధనస్సు దాల్చి యోగ విద్యతే ఆకాశంలో గద్దవలే కనిపించేవాటండి. మనం చూడండి, కంటి కింద మనం పైకి చూస్తే చిన్న పెట్టలా ఉంటుంది. అదే విమానం కిందకి దిగింది. ఎంత ఉంటుందండి? ఒక ఊరు సరిపోదు. అలా కనిపించేవాటండి ఆయన. అలా అంత దూరంలో కనిపించేవాడు. ఇంకా తన రాజ్యంలో రాజ్య పరిపాలన ఏ విధంగా ఉండేదో తెలుసా? ముష్టిలు చూడడం లేదు.
ఏ స్త్రీ కూడా వైధవ్యంతో ఉండేది కాదండి. చక్కగా సౌభాగ్యవంతులై చక్కగా ఉండేవారండి, దుఃఖం లేదండి. అట్లా ఆనాడు మహిమాన్వితులై ప్రజలను ధర్మ మార్గంలో 40,000 దివ్య సంవత్సరాలు పరిపాలించాడు. ఆయనే క్షేత్రపాలకుడు, ఆయనే పశుపాలకుడు, అన్ని స్వయంగా వానను కురిపించేవాడు అతనే మేఘరాజుడు. మేఘాకి అతను ఒకనొక సందర్భంలో సహస్ర బాహువులతో సముద్రాన్ని అల్లకల్లోలం పెట్టాడండి. అలా పెట్టే సమయంలో ఆ యొక్క అందులో ఉన్నటువంటి యొక్క ఆయన సముద్రుడు ఆ యొక్క సముద్ర పత్ని అనేటువంటి దాంతో క్రీడిస్తున్నాడు. 1000 కిరణాలు సూర్యుని వలె ప్రకాశించాడు. తన మనుషుతో నాగరాజును అనేటువంటి ఒక కర్కోటకుడు, నవనాగంలో కర్కోటకుడు అనే ఒక నాగరాజు ఉండే, ఒక పాము ఉండేదండి. దాన్నే నల్లత్రాచు అంటారండి. ఆ నల్లత్రాచు చక్క పట్టించి తెప్పించాడు, తన పట్టణంలో బంధించాడు. నర్మదలో క్రీడించిన మధోన్మత్తుడై చేతులు అడ్డగించాడు. ఆ నది వెనుకకు తిరిగి పారిపోయింది తండ్రి. అప్పుడు నీటి ఉరుపుడిచే విలాసముగా నడుస్తున్న అతడు లాలించుతూ క్రీడించుతూ నర్మదయు అలల మధ్యలో సుడిగుండముల వలె కనుబొమ్మల వలె మధ్య గుడి భృగుడి వలె కనిపించగా భయపడుతూ వెనక్కి వెళ్ళిపోయాడు. అతనికి ఉన్నటువంటి సహస్ర బాహువులతో సముద్రాన్ని అల్లకల్లోలం చేయగా ఆ యొక్క పాతాళంలో ఉన్నటువంటి జలచరాలు ఉంటాయి, తిమింగలాలు, మొసళ్ళు, సొరచేపలు ఇవన్నీ ఉంటాయి. అవన్నీ కూడా భయపడి పారిపోయాయి. ఒకానొకప్పుడు రావణ బ్రహ్మను కూడా లొంగ తీసుకొచ్చి తన అంతఃపురంలో బంధించాడు. రావణ బ్రహ్మను బంధిస్తే పులస్త్య బ్రహ్మ వాళ్ళ ముత్తాతగారు తీసుకొచ్చి బతిమాలి తీసుకెళ్ళాడు. కానీ ఆయన చెప్పిన మాటలు వినకుండా తనకి ద్రోహం చేశాడు. ఒకానొకప్పుడు అగ్నిహోత్రుడికి మంచి ఆకలి వేసింది. కార్తవీర్యార్జున దగ్గరికి వచ్చాడు. భిక్ష అన్నాడు. అగ్నిహోత్రుడు వచ్చి భిక్ష, మహారాజా భిక్ష కావాలన్నాడు. దానికి ఉన్నటువంటి ఒక అడవిని ఇగో నీకు భిక్షగా ఇస్తున్నాను, అక్కడికి వెళ్ళిపో, ఎవరి ఇళ్ళ మీద పూరి పాకల మీద పడద్దు, గడ్డి వాముల మీద పడద్దు, ఆ వరి పొలాల మీద పడద్దు, ఎవరి పంటలు పాడు చేయొద్దు, నీకు బలానా చోట అడవి ఇస్తున్నాను, అడవంతా నువ్వు ఆకలి తీర్చుకో అన్నాడు. ధర్మరాజా, ఇది యోగాచార్యుడు అటువంటి అనఘస్వామి వల్ల కార్తవీర్యార్జునుడు ఇంత గొప్పవాడయ్యాడని చెప్పారు. జయ శ్రీమద్రమారమణ గోవిందో హరి. ఆ యొక్క పట్టుకోవడం, చేతులు పట్టుకోవడం, వేళ్ళు లాగడం, వెకిలి చేష్టలు చేశారు. దాన్ని వెకిలి చేష్టలు అంటారు.
అది స్వామివారు చూశారు, చూసినంత వరకు చూశారు. వీళ్ళకి ఇట్లా లాభం లేదు, వీళ్ళకి శిక్ష వేయాలనుకున్నారు. తన మూడో కన్ను తెరిచారు ఆయన. వెంటనే ఆ యొక్క దానికి, ఆ యొక్క అగ్నికి ఆ రాక్షసులందరూ కూడా మలమల మల మాడి మసి అయిపోయారటండి. దత్త అంటే మాడిపోవడం అంటే ముఖంలో ముఖవర్చస్సు తగ్గిపోయిందండి. చూడండి, మన గ్రహాలు ఏవైనా బాగుండకపోతే ముఖంలో ముఖవర్చస్సు తగ్గుతుంది. ఆ యొక్క ఐశ్వర్య లక్ష్మి నెత్తికెక్కింది అంటే దాని అర్థం, మన అర్థం ఏంటి, మన భాషలో ధనమొచ్చిన మదమెక్కుడ మదమొచ్చిన మాత్సర్యమవుతూ. డబ్బు లేనంత వరకు కూడా మనం వీడి కాళ్ళు వాళ్ళు కాళ్ళు పట్టుకుంటాం, వాడికి వీడికి సేవ చేస్తాం. అది కాస్త మనకి వచ్చేసరికి మనకి అప్పుడు కన్ను మిన్ను కానరాదండి. ఇటు తల్లిదండ్రులు కూడా లక్ష్యం ఉండదండి. మనం ఎవరిని పడితే డబ్బు ఉంది కదండి, డబ్బు ఉంటే వాడికి అహం ఎలా వస్తుందో తెలుసా? మనం ఏదైనా చేయగలుగుతాము డబ్బు ఉంటేను అనేటువంటి అహం అనేది. అందుకని ఆ అహం అనేది మనిషికి అనేది ఉంటే అది అతపాతాళానికి అణిచివేస్తుంది. ఎల్లకాలం డబ్బు మన దగ్గర ఉంటుందా? ఉండదండి. బళ్ళు వాళ్ళు అవుతాయి, వాళ్ళ బళ్ళు అవుతాయి. కానీ మన దగ్గర ఉండేది ఏమిటో తెలిసే, ఎల్లప్పుడూ ఉండేది మాట, మంచితనం ఉంటుంది. ఫలానా వాడు మంచివాడురా అని చెప్పి 10 మంది మన గురించి చెప్పుకోవాలి. మనం లేకపోయినా 10 మంది బలానా వారి కుటుంబంలో బలానా వాడు చాలా మంచివాడు అనేటువంటి మాట 10 మంది చెప్పుకోవాలండి. ఏమయ్యా నువ్వు ఎవరు అబ్బాయివాయా అంటే నేను బలానా వారి అబ్బాయినండి అంటే, ఆయన చాలా మంచివాడురా, గొప్పవాడు, ఎవరికి 10 మందికి సహాయపడే మనిషి ఆయన అని మనం లేకపోయినా చెప్పుకోగలిగేటువంటి వాడు ఉండాలి. అట్లాగే ఈ యొక్క అక్కడ ఏం జరిగిందంటే ఆ యొక్క ఆయన అలా కళ్ళు తెరిచేసరికి మాడి మసి అయిపోయారు. చివరికి వాళ్ళకి అహం పెరిగింది. ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి నెత్తి మీద పెట్టుకుని ఊరేగింపుడు తాగారు. అట్లాగా కొంతకాలానికి ఈ దత్తుడు సర్వలోకాలు క్షేమం కోరిన వాడయ్యి నిత్యము మనోవాక్కాయ కర్మలతో శుభప్రదమైన ఒక తపస్సు ప్రారంభ. తపస్సు ఎలా చేస్తారయ్యా? సహజంగా మన ఇంట్లో మనం కూర్చున్నాం, జపం చేసుకుంటున్నాం. ఎలా చేసుకుంటామండి? కళ్ళు మూసుకుంటాం, చేస్తాం. కళ్ళు మూసుకుంటే ఈ బాహ్యక ప్రపంచకం మనకు కనిపిస్తుంది, కానీ మనస్సును కట్టేయాలి కదండి. మనస్సును నిలపాలిగా భగవంతుని యందు. కళ్ళు మూసుకున్నంత మాత్రాన తపస్సు అయిపోదండి. కళ్ళు తెరిచి అలాగా రెప్పపాటు లేకుండా యోగ సమాధిలో ఉండగా తపస్సు చేయడం ప్రారంభించారు. బ్రహ్మోత్తరము అంటే కొన్ని వేల అన్నారు. ఆయన కూడా సంజ్ఞ చేసింది. మనం దీక్షలో ఉన్నవాళ్ళు, పూజలో ఉన్నవాళ్ళు మనం.